హలో అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా అందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు నేను ఏమేమి పనులు చేస్తానైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే మార్నింగ్ సిక్స్ థర్టీ అలా అవుతుందండి టైము. మార్నింగ్ నేను మా ఆయన అయితే టీ తాగేసి అయితే ముగ్గు అయితే వేస్తున్నాను. బయట బయట క్లీన్ చేసి, ఈరోజు ఫ్రైడే కదా, ఇంట్లో పూజ అయితే చేసుకుందాం అనేసి అయితే అనుకుంటున్నాను. చిన్న పాపతో అయితే పని అవ్వడం లేదండి, అందుకనైతే డైలీ చేయడం లేదు. కుదిరినప్పుడు అయితే ఇంట్లో పూజ చేసుకుంటున్నాను. ఇంక ఈరోజు ఎలాగో కొంచెం పని త్వరగా అయిపోద్ది కదా అనేసి అయితే చేసుకుంటున్నానండి. ఇక్కడైతే ముగ్గు పెట్టేయడం అయిపోయింది. ఇక్కడైతే లంచ్ బాక్స్లోకి అయితే వంట చేస్తున్నానండి. బీరకాయ పప్పు అలాగే ఆలు ఫ్రై అయితే చేస్తున్నాను. ఇక్కడైతే బీరకాయలు కట్ చేస్తున్నాను. పెసరపప్పు అలాగే బీరకాయ కర్రీ అండి. ఫస్ట్ అయితే పెసరపప్పు ఇలా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఆలు కూడా ఫ్రై ఆలు కూడా కట్ చేస్తున్నానండి. ఇక్కడైతే ఆలు ఫ్రై కూడా చేస్తున్నాను, అయిపోతుంది. పక్కనైతే పప్పు కూడా అయిపోయింది, తాలింపు పెట్టేశాను. అలాగే ఆలు ఫ్రై కూడా అయిపోయింది. వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడైతే రైస్ కూడా పెట్టేశాను. ఇలాగైతే రీతి పాప ఏడుస్తుంది అనేసి అయితే ఆడిపిస్తున్నాను. ఇక్కడైతే టిఫిన్ అయితే వేస్తున్నానండి మా హస్బెండ్కి, అలాగే పాపకైతే ఊతప్పం అయితే వేస్తున్నాను. ఒక పక్క టిఫిన్ వేస్తూ ఇంకో పక్క అయితే పాపకి టిఫిన్ తినిపిస్తున్నాను. ఇంక ఇక్కడైతే మా ఆయనకి లంచ్ బాక్స్లోకి అయితే బాక్స్ పెట్టేశాను. ఇంక మా ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంక ఇక్కడైతే నేను ఫ్రెష్ అప్ అయిపోయి పూజ అయితే చేసుకుంటున్నానండి. స్టార్ట్ చేశాను ఇప్పుడే. పాప అయితే ఇంకా పడుకునే ఉన్నది. ఇంక ఇక్కడైతే పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక పాప అయితే ఇంకా లెగలేదు. ఇంక ఇక్కడైతే నేనైతే టిఫిన్ వేసుకుంటున్నానండి. ఇంకా పాప ఎలాగో పడుకునే ఉంది కదా అనేసి ఇంక పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడైతే టిఫిన్ వేసుకుంటున్నాను. టిఫిన్ కూడా తినేసి ఇంకా కాఫీ అయితే పెట్టుకున్నానండి. ఇలాగ కాఫీ పెట్టుకునేసరికి అయితే రీతి పాప అయితే లెగిసిపోయింది. ఇక్కడైతే ఆడుకుంటుంది. ఇంకెందుకులే అనేసి అయితే ఇంకా స్నానం చేపించేసి అన్నం తినిపించేసాను. పాప పని కూడా అయిపోయింది. ఇంక ఇక్కడైతే ఇద్దరం ఆడుకుంటున్నాము. ఇంక ఈవినింగ్ వరకు పని అయితే ఏమీ లేదండి. ఇంక నేనైతే భోజనం అయితే చేయాలి. ఇంక ఇక్కడ టైం వచ్చేసి త్రీ అయితే అవుతుందండి. ఇంకా పాప అయితే పడుకుని పోయింది ఇక్కడ. ఇంక నేను కూడా పడుకుందాం అనేసి అయితే అనుకుంటున్నాను.
ఇంకా నేను కూడా పడుకొని ఇంకా నిద్ర లేచేసరికి అయితే మా హస్బెండ్ వస్తారండి డ్యూటీకి వెళ్ళి. ఇంకా మా హస్బెండ్ అయితే టీ పెడుతున్నారు ఇక్కడ. టీ అయితే చాలా బాగా పెడతారు మా ఆయన. ఇంకా ఎలాగో తలనొప్పిగా ఉంది కదా అనేసి అయితే టీ పెట్టమంటే టీ టీ అయితే పెట్టారు. ఈ వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలా కామెంట్ కూడా చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye bye.